Audio Jungle.
Hi friends, welcome to my channel Praveen G P vlogs. Hi friends, అందరికీ ఈరోజు అయితే లక్నాపూర్ ప్రాజెక్ట్ అయితే వెళ్తున్నాము. ఎందుకంటే రెండు మూడు రోజుల నుంచి అయితే వానలు బాగా పడుతున్నాయి కాబట్టి బాగా వాటర్ అయితే వచ్చినాయని చెప్పి చెప్పారు. అలాగైతే పడుతుందని అన్నారు. అందుకని చెప్పి నేను మా అన్న వాళ్ళు అయితే కార్లో అయితే బయలుదేరినాం. మా వాళ్ళు అయితే ఫోన్లు పట్టుకొని కార్లో రెడీగా కూర్చున్నారు. ఒక అన్న అయితే రాలేడు. అన్న రాగానే అయితే కార్ అయితే స్టార్ట్ అయితే అయినాము.
రీసెంట్గా
మా మామ స్విఫ్ట్ డిజైర్ కార్ అయితే తీసుకున్నాడు, పెట్రోల్ బండి. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో అయితే తీసుకున్నాడు క్రిస్మస్కి. దాన్ని అయితే చాలా మంచిగా అయితే చూసుకుంటాడు, చాలా నీట్గా అయితే పెట్టుకుంటాడు బండి, ఎవరికైతే ఇయ్యాడు. అదే కార్లో అయితే ఇప్పుడైతే వెళ్తున్నాం. కార్లో అయితే నేను, మా అమ్మ, కన్నన్న, మహేందర్, సీనన్న అయితే ఉన్నాము. అట్లా ఎంజాయ్ చేసుకుంటూ అయితే లక్నాపూర్ ప్రాజెక్ట్ అయితే వెళ్తున్నాము.
మధ్యలో
మంచి మంచి లొకేషన్స్ అయితే చూపడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే రెండు మూడు రోజుల నుంచి వానలు అయితే పడుతున్నాయి కాబట్టి పొలాలు అయితే అన్ని పచ్చగా అయితే ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. మంచి మంచి లొకేషన్ అయితే చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడైతే లక్నాపూర్ రోడ్కి అయితే టర్న్ అయితే లక్నాపూర్ ప్రాజెక్ట్కి ఇంకో పేరు అయితే ఉంది.
ఈ లక్నో
తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీనికైతే మినీ ట్యాంక్ బండ్ అని చెప్పి పేరైతే పెట్టారు.
ముందల
కనిపించేది అయితే మిషన్ భగీరథ ట్యాంకు. దానికి ఆపోజిట్లో రెసిడెన్షియల్ కాలేజ్ అయితే ఉంటుంది. మీలో ఎవరైతే రెసిడెన్షియల్ కాలేజ్లో చదివిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మధ్యలో అయితే మా అన్నకు ఒక పని అయితే పడింది. అన్న ఫైనాన్స్లో అయితే వర్క్ చేస్తాడు. అక్కడ ఏదో వర్క్ ఉందని చెప్పి ఒక థర్టీ మినిట్స్ అయితే మధ్యలో ఆపే ఆపిండు. వర్క్ కంప్లీట్ అయిన తర్వాత మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరినాము. చూసారా ఫ్రెండ్స్, ఇంత మంచి ఎంజాయ్ టైమింగ్లో కూడా మా అన్న అయితే వర్క్ అయితే చేస్తున్నాడు. అట్లుంటుంది మా కిరణ్ అన్నతోటి. అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నప్పుడే మా కిరణ్ అన్నకైతే వర్క్ అయితే ఉంటుంది. సరే అని చెప్పి కార్లో అయితే ఎక్కినాము. అందరూ అయితే బయలుదేరుతున్నాము. ఇదే రెసిడెన్షియల్ కాలేజ్. తర్వాత అయితే మంచి మంచి లొకేషన్స్ అయితే ఉంటాయి, మీకు అందరికీ చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచి మంచి లొకేషన్స్ అయితే ఉంటాయి, స్కిప్ చేయకుండా అయితే చూడండి. వాతావరణం చాలా చల్లగా అయితే ఉంది. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మంచి మంచి లొకేషన్స్ అయితే ఉంటాయి. మళ్ళీ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వెళ్ళే వెళ్ళాకైతే మాట్లాడుకుందాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే project వరకు అయితే వచ్చేసినాము. చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. వాటర్ అయితే చాలా పోతున్నాయి. అసలు వాటర్ అయితే ఎంత పోతున్నాయి అసలు చెప్పడానికి రాదు, అంతగానం వాటర్ అయితే పోతున్నాయి. మూడు రోజుల నుంచి వానలు చాలా ఎక్కువ పడుతున్నాయి కాబట్టి వాటర్ అయితే అంతగానం పోతున్నాయి. పబ్లిక్ కూడా చాలా అసలు చాలా మంది అయితే వచ్చారు. పోలీస్ వాళ్ళు కూడా వచ్చారు. చూడడానికి అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఎంత పచ్చగా చుట్టూ వాతావరణం అంతా చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇందాక చెప్పిన కదా ఫ్రెండ్స్, ఇదే మన mini tank bund. Telangana government అయితే దీనికైతే పేరు అయితే పెట్టింది మినీ ట్యాంక్ బండ్ అని చెప్పి. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు ఫ్రెండ్స్. అసలు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు వీకెండ్ అని చెప్పి చిన్నపిల్లలు కూడా స్కూల్ పిల్లలు కూడా అందరు చాలా అయితే వచ్చారు. ఇదే LAKNAPUR PROJECT చూడడానికి అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. చాలా మంది అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. పైన కూడా ఎక్కిరు. మాకైతే పైకి అయితే వెళ్ళనివ్వలేదు. క్రౌడ్ అయితే చాలా మంది వస్తున్నారు అని చెప్పి పైకి అయితే వెళ్ళ వెళ్ళనివ్వలేదు. ఫస్ట్ అయితే వెళ్ళనిచ్చారు, మేము పోయేసరికి అయితే వెళ్ళనీయలేదు. మేమైతే కింది కిందనే అయితే ఎంజాయ్ అయితే చేసినాము. ఆ కిరణ్ అన్న అయితే చాలా భయపడుతున్నాడు వాటర్లో. నాకు కూడా చాలా భయమైంది, ఎందుకంటే నాకు ఈత రాదు. మేమైతే చాలా ఎంజాయ్ అయితే చేసినాం ఫ్రెండ్స్.
మా చుట్టుపక్కల అయితే ఇంత పెద్ద project ఎక్కడ లేదు. ఇంకొకటి కోట్పల్లి అని ఉంటుంది, అది దీనికంటే చాలా పెద్ద project. అక్కడ ఇంకా బాగుంటుంది చూడ్డానికైతే. అది ఇంకా నిండలేదు, ఎందుకంటే ఇటు నుంచి వెళ్ళే వాటరే దాంట్లోకి అయితే వెళ్తాయి. ఇది నిండిన తర్వాతనే అది నిండుతుంది. మేమైతే చాలా ఎంజాయ్ అయితే చేసినాం. నేను, కన్నన్న, సీనన్న అందరం అయితే వాటర్లో అయితే దిగి మరి వాళ్ళైతే వెనకాలైతే దిగి ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా వెనకాలకైతే పోదాం అంటున్నాడు మా మామ. నాకైతే భయం అయిందని చెప్పి మధ్యలోనే నిలబడి ఎంజాయ్ అయితే చేసినాము. అందరం కలిసి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసినాము.
కానీ
స్టార్టింగ్లో ఉన్నంత ఫ్లో ఇప్పుడు లేదు. స్టార్టింగ్లో చాలా ఎక్కువ ఉంది ఫ్లో, ఇప్పుడైతే చాలా తగ్గింది. అందుకని చెప్పి ఈ జాలర్లు కూడా వచ్చారు, ఎందుకంటే వాళ్ళకి చేపలు పడతారు కాబట్టి. ఆ అన్న అయితే చేపలు పట్టడానికి అయితే వల అయితే వేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అయితే వల అయితే వేసిండు. కానీ చేపలు పట్టడానికి అయితే టైం అయితే పడుతుంది. ఒక టెన్ మినిట్స్ అట్లా అయితే వెయిట్ చేసిన తర్వాత చేపలు అయితే పడతాయని చెప్పి అన్న వెయిట్ చేస్తుండు. ఈలోపు మేము అయితే ఫొటోస్ వీడియోస్ అయితే చాలా తీసుకున్నాం, చాలా ఎంజాయ్ అయితే చేసినాం ఫ్రెండ్స్. ఎందుకంటే వాటర్ అయితే చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి.
అయితే
చిన్నపిల్లలతో సహా చాలా మంది అయితే వచ్చారు, ఎంజాయ్ చేస్తున్నారు చాలా మంచిగా అయితే. చాలా చూడడానికి అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. వాతావరణం కూడా చాలా మంచిగా అయితే ఉంది.
మీరు
కూడా ఒకసారి అయితే project అయితే చూడండి ఫ్రెండ్స్, టోటల్గా చూపిస్తా. ఇప్పుడైతే ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి అయితే, మీరు కూడా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత నిండుకుండలాగా ఎట్లా మారిందో project అయితే. వాటర్ అయితే చాలా వచ్చినాయి. త్రీ డేస్ వానలు కొడితేనే ఇంతగానో వాటర్ వస్తాయి. చాలా అయితే అద్భుతంగా అయితే చూడడానికి అయితే పబ్లిక్ అయితే కొద్దిగా అయితే పైకి అయితే ఎక్కిరు. అసలు చూడడానికి అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. చాలా దూరం అయితే వాటర్ అయితే ఉన్నాయి. ఎంతో అద్భుతంగా అయితే ఉంది చూడడానికి అయితే. నాకైతే మస్తు అనిపించింది. చాలా అయితే ఎంజాయ్ అయితే చేసినాము. అందరం కలిసి అయితే ఇంటికైతే వెళ్తున్నాము. మేము చాలా అయితే ఎంజాయ్ అయితే చేసినాము. చాలా సంతోషంగా అయితే అనిపించింది ఈరోజు అయితే. వాతావరణం అయితే చాలా చల్లగా ఉందని చెప్పి చాయ్ తాగుదామని చెప్పి రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఒక దగ్గర అయితే కార్ ఆపి చాయ్ అయితే తాగినాము. ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. ఇంకో వీడియో అయితే మళ్ళీ కలుస్తా. Bye friends.